అయ్యి బాబోయ్, అమ్మ కావాలా మీకు పిన్ని కావాలంటే మీరేం కోరుకుంటారు? నేనైతే అమ్మనే కోరుకుంటా, ఎందుకంటే పిన్ని అయితే సరిగ్గా చూడదు. అట్టాగే మీకు నేచురాలిటీ కావాలా లేదంటే ఆర్టిఫిషియల్ కావాలంటే మీరేం కోరుకుంటారు? నేనైతే నేచురల్ అయితేనే సుఖంగా ఉండిద్ది, అదే ఆర్టిఫిషియల్ అనుకో అయ్యి బాబోయ్ లేనిపోయిన రోగాలన్నీ బయటకు వస్తాయేమో అని తెగ కంగారు పడిపోతూ ఉంటా. అట్టాగే ఇప్పుడు సోదంతా మీకు పొద్దు పొద్దున ఏందిరా ఇది మా బుర్రంతా పాడు చేయడానికి వచ్చింది అని అనుకుంటున్నారా? అట్టా కాదు, ఇట్లా సపోటా ఐస్ క్రీమ్ కూడా మనం ఆర్టిఫిషియల్ కన్నా నేచురల్ అయితేనే ఎంత టేస్ట్గా ఉండిద్దో అని చెప్పడానికి ఈ సోదంతా చెప్పారు. సోదని కాదండోయ్, బయట కూడా అట్టాగే జరుగుతుంది. అందుకనే ఉన్నంతకాలం అమ్మని మాత్రం హ్యాపీగా చూసుకోండి, అట్టాగే ఆర్టిఫిషియల్ కన్నా నేచురల్గా ఉండేలాగానే చూసుకోండి. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, మీరు అందరూ శ్రద్ధగా వినండి. జ్యూసుల బండి దగ్గరికి వెళ్తారు, అక్కడ జ్యూసుల బండి దగ్గర ఏమేమి అమ్ముతారు? అన్ని రకాలు అమ్ముతారు. కానీ అన్ని రకాల దగ్గర ఈ ఈగలు కూడా ఉంటాయి. మరి మనకు ఎలా ఉందని చూపిస్తారా? అబ్బే, ఏదో రెండు కాయల్ని తీసి ఒక పది రూపాయలు పాల ప్యాకెట్ వేసి ఇట్లా బర్రమని తిప్పేస్తూ ఉంటారు. దాంట్లో ఈగలు నలుగుతున్నాయా లేదంటే ఏమైనా చేతులు శుభ్రంగా కడుక్కున్నాడా, మురికి నీళ్ళు ఏమైనా పోతున్నాడా అని మీరు అస్సలు అవన్నీ ఆలోచించుకుంటూ తాగలేమని అటు తిరిగేస్తారు. మరి మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? మీకేం కళ్ళ పడుతుంది? ఒక మూడు కాయలు వేస్తారు, అది బాగున్నా బాగోపోయినా వాళ్ళు సేలు ఎందుకు నాశనం చేసుకోవాలి? తర్వాత ఒక పది రూపాయలు పాలు ప్యాకెట్ వేసేస్తారు, తర్వాత ఒక నాలుగు ఐసు ముక్కలు వేసేస్తారు. ఇక బర్రమని తిప్పేసి అదేంటో మురికి నీళ్ళు లేదంటే మంచి నీళ్ళు అర్థం కాదు, దాంట్లో కప్పులు కడిగేసి ఇలా చేతికి అందించేస్తా ఉంటారు. మనం కూడా లపలప తాగేస్తూ ఉంటాం. నేను ఆ మాట అడుగుతాను, మనం జ్యూస్ అడిగామా లేదంటే ఇవన్నీ చెత్త చెదారం అడిగామా? ఎందుకు పాలు ప్యాకెట్ వేయాలి, ఎందుకు నాలుగు ఐస్ ముక్కలు వేయాలి? చక్కగా న్యాచురల్గా తాగడం బెటర్ కదా. అదేదో అక్కడ చెప్పే కన్నా ఇంట్లోనే చక్కగా చేసుకొని ఇలా మీకు నచ్చినట్టు ఐస్ క్రీమో లేదంటే ఇట్లా జ్యూసో కమ్మగా తాగొచ్చు కదా. మరి అందుకే నేను చెప్పాను అమ్మ కావాలా పిన్ని కావాలా అని. మరి ఇప్పటికైనా అర్థమైందా? మరి నేను ఎట్ట చేశానంటే ఇట్టగా కాయలు తెచ్చుకొని శుభ్రంగా రెండు సార్లు వాష్ చేసుకొని తర్వాత పురుగు పొట్టు ఉందో చెక్ చేసుకున్నాను. తర్వాత నల్ల గింజలను తీసేసి ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్నాను. మరి ఐస్ కదా నేను చేసేది, మరి ఐస్ కావాలంటే కూసంత తీపి ఉండాలి. ఎట్టగో సపోటాలు బాగా తీపి ఎక్కువ, కానీ అయినా సరే మనకి తగినంత ఒక నాలుగు టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మీరు పాలు వేయకుండా, పాలు వేస్తే అట్టాగే ఫీలింగ్లా ఉండిద్ది. అందుకనే నేచురల్గానే చేస్తున్నాను ఐస్ కూడా. ఇప్పుడు చూసారా ఎంత చక్కగా మెత్తగా నలిగిపోయిందో. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇట్టాగే తినేవచ్చు, కానీ కూసంత మనం డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం అనుకో, పిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు అది తింటూ ఐస్ క్రీమ్ ఆస్వాదిస్తూ ఉంటారు. ఎట్టాగంటే ఇట్టగా నాలుగు జీడిపప్పుల్ని ఇట్టా దంచుకొని ఇలా వేసేసుకోండి, లేదంటే చిన్న చిన్న ముక్కలుగానే వేసేసుకోండి. ఇలా వేసుకుని మిక్సీ జార్లో ఇలా ఒక్కసారి కలుపుకొని, ఇప్పుడు మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్న ఐస్ డబ్బాలు ఉంటాయి కదా, మరి నేను మీకు వివరంగా ఐసే అని అన్నాను కాబట్టి ఇలా చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ ఐస్ డబ్బా లేకపోయినా కూడా చక్కగా ఇలా ఇంట్లో గ్లాసులతోనో లేదంటే టీ కప్పులతోనో చేసుకునే విధంగా కూడా చూపించాను. ప్రతిసారి చూపిస్తే మీకు బోరు కొట్టేస్తుందిగా, అందుకే ఇప్పుడు నేను ఈ డబ్బాలో చక్కగా ఇలా వేసేసుకుంటున్నాను. ఇలా మనం రెండు వైపులా వేసేసుకుని ఒక్కసారి పైకి కిందకి అనండి, లేదంటే ఎక్కడైనా మధ్యలో స్పేస్ ఉన్నా కూడా అది ఐస్ తీసేటప్పుడు అంత ఇదిగా బాగోదు. అందుకనే ఇలా పైకి షేక్ చేస్తే చక్కగా మీకు ఎక్కడైనా గ్యాప్ వచ్చినా కూడా అది కవర్ అయిపోద్ది. ఇక దానిపైన మళ్ళీ కూసంత జీడిపప్పులు ఇట్లా అద్దుకొని ఇక మూతలు పెట్టేసి ఖచ్చితంగా ఆరు గంటల వరకు డీప్ ఫ్రిడ్జ్లో పడేయాలి. మరి కూసంతైనా అరగంటలో అయిపోద్ది, గంటలో అయిపోద్ది, సొల్లు చెప్పే మాటలు వినకండి. ఇట్టగా ఆరు గంటల వరకు పక్కాగా పట్టిద్ది. అట్టా ఒక ఆరు గంటల తర్వాత చక్కగా ఇలా తీసుకొని హ్యాపీగా ఒక పట్టు పట్టండి. మరి నచ్చిందా? మీకు ఒక మాట చెప్తున్నాను వినండి. మీరు పాలు వేశారనుకో ఐస్ అనేది బాగా స్టిఫ్గా ఉండిద్ది. మీరు ఇలాగ నేచురల్గానే ఉన్నదే చేశారు కాబట్టి కూసంత ఇట్టాగా లూజ్గా ఉన్నట్టుగా ఉండిద్ది. అంత మాత్రాన అదేం బ్రేక్ అవ్వదు, స్టిఫ్గానే ఉండిద్ది. కానీ ఏంటంటే ఐస్ పుల్లల్లాగా గట్టిగా మీకు నచ్చినట్టుగా ఉండదు. అర్థమైందా? మీకు ఇలాగే పర్ఫెక్ట్గా అయితే మీకు నేచురల్ కావాలంటే ఈ విధంగానే పర్ఫెక్ట్. లేదనుకో కూసంత కప్పులో వేసుకొని ఇలా ఐస్ క్రీమ్ లాగానే ఫీల్ అవ్వచ్చు. అర్థమైందా? మీకు వచ్చిన సిచ్యువేషన్ బట్టి మీరు ఐస్గా కావాలంటే ఐస్గా, లేదంటే ఇట్టగా ఐస్ క్రీమ్ లాగా కావాలంటే ఇట్టగా. సరేనా? మీకు వివరంగా చెప్పాలిగా. మీరు నన్ను నమ్మి వీడియో చూస్తున్నారు. మరి ఇప్పుడు గబగబా మీరు కూడా ఐస్ వచ్చేసిందని గబాలను చేస్తారు. మరి నాకేమో రెండు చేస్తే ఒకటేమో ఐస్ వచ్చింది, రెండోదేమో ఐస్ అనేది కూసంత షేక్ అవుతూ ఉంటే కప్పులో వేసుకున్నాను. మరి అదే ఐస్ క్రీము. మరి మీరు కూడా పాపం అన్నీ వచ్చేస్తాయని గబాలను చేసేస్తారు, రాలేదని నాకు సెడ్డనేమో కూడా వచ్చేసింది. అందుకనే నేను ఉన్నదే చెప్తున్నాను. ఇట్టాగా మీరు పాలు వేసారనుకో రెండు స్టిఫ్గా ఉంటాయి. అట్టాగే మీరు ఎప్పుడులాగానే ఐస్ తిన్నట్టు ఫీలింగ్ ఉండిద్ది. లేదు న్యాచురాలిటీ కావాలంటే ఇట్టా వచ్చిన వరకు ఐస్ హ్యాపీ పడచ్చు, తర్వాత దాన్ని చక్కగా ఐస్ క్రీమ్ లాగా ట్రీట్ చేయొచ్చు. మరి రెండు ఒకటే కదా, మరి ఇంకేంటి ప్రాబ్లం? సరేనా? మీకు నచ్చినట్టయితేనే పాలు వేసుకుని మనకి కొంచెం ఆర్టిఫిషియల్గా తెచ్చే కన్నా నేచురల్గా చేయడం బెటరు. మరి మీకు నచ్చిందా? అయితే ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్. తమ్నైల్లో ఏం చూపించానో ఇక్కడ మాట కూడా అదే. సరేనా? బాయ్ అమ్మా, thanks for watching, keep smiling. ఒక లైక్ కొట్టేసి వెళ్తారుగా మీకు నచ్చితే. బాయ్.